బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
రోజాకుంట దేవస్థానం, నాగలింగేశ్వర స్వామి దేవస్థానం, రోజాకుంట వీధి నుంచి మా పార్వతీదేవి తరపున ఈరోజు ఇక్కడ పెద్దమ్మ తల్లికి చీర, సారె, ఒడిబియ్యం మా మహిళలందరం కలిసి తీసుకొచ్చినాము ఘనంగా. అలాగే ఇంకా ముగ్గురు అమ్మవార్లకు తీసుకుపోయేది ఉంది. మేము ఇంకా జగజ్జనని మాతకు, చౌడమ్మకు, జంబుల పరమేశ్వరికి తీసుకెళ్తాము. మహిళలందరూ బాగా కలుసుకొని మేమే స్వయంగా పిండి వంటలు అవి చేసుకొని అమ్మవారికి చీర, సారె, ఒడిబియ్యం ఘనంగా ఇస్తున్నాము. బాగా మహిళలందరూ సంతోషంగా అమ్మవారిని తీసుకొచ్చి ఒడిబియ్యం ఇచ్చి అన్ని ఒడిబియ్యం పోసి వెళ్తున్నాము. కావున ఇట్లే అందరూ సంతోషంగా ఉండి మహిళలందరూ బాగా కలుసుకొని బాగా చేసుకోవాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.